కరీంనగర్ జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో శుద్ధజల కేంద్రాన్ని బుధవారం కళాశాల సిబ్బందితో కలిసి మాజీ సర్పంచ్ చిలుక అంజిబాబు ప్రారంభించారు. గ్రామస్తుల కోరిక మేరకు ఇదే గ్రామానికి చెందిన జువాడి ఆనందరావు స్మారకార్థం ఆనందరావు తనయుడు జ్యోతిష్మతి కళాశాల అధినేత జువాడి సాగర్రావు 8 లక్షల రూపాయలతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు కోసం గది నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఎస్సీ కాలనీ ప్రజల కోరిక మేరకు సాగర్రావు శుద్ధజల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. గతంలో సాగర్రావు గ్రామంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. అలాగే పాఠశాలలో ఫర్నిచర్, విద్యార్థులకు పుస్తకాలు, వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి 5 లక్షల విరాళం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించారు. వేసవిలో చల్లటి నీరు అందించాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేయగా సాగర్రావు స్పందించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చంటి బాబురావు, చంటి దాసు, నాయకులు సిరిగిరి కాంతారావు, గడ్డం బాపురెడ్డి, బొప్ప వెంకన్న, సిరిగిరి సుధాకర్, నిరటి అంజయ్య, కొమ్మ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సన్మానం చేసినప్పుడు సేమ్ అదే యాంగిల్ అక్కడ పెట్టి చేద్దాం.
10th వరకు చేయాలనుకుంటున్నాం బాబు గారు, మీరు ఆర్థికంగా మన గ్రామానికి సేవ చేయాలన్నప్పుడు 8th క్లాస్కు ఎంత డబ్బు అవసరం పడుతుందో చెప్పండి అంటే 12,300 చాలన్ కట్టాలా, మిగతా 3,000 ఖర్చు అవుతుంది అంటే అప్పటికప్పుడు 15,000 చెక్కు రాసి 8th వారి సహకారంతో స్టార్ట్ చేసుకొని 10th ప్రారంభోత్సవం చేసుకున్నాం. మన గ్రామానికి వన్నె తెచ్చే అటువంటి అంతకుముందు నేను సర్పంచ్ కంటే ముందు వారు వేములవాడ వార్డెన్గా కూడా కొనసాగి పిల్లలు బాగా చదువుకొని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని వార్డెన్గా కూడా జాబ్ చేసినారు. ఆ జాబ్కు రిజైన్ ఇచ్చేసి జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేతగా ఎదిగి ప్రతి ఒక్కరూ మా విద్యా సంస్థలలో ఎలాగ చదువుతున్నారో ఈ మన మూడపల్లి కన్న ఊరు కాబట్టి, పుట్టిన ఊరు కాబట్టి మరువద్దు అని ప్రతి సంవత్సరం కూడా పాఠ్యపుస్తకాలు ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్నాడు. అట్లా కాకుండా అనిల్ రావు గారు సర్పంచ్ ఉన్నప్పుడు శుద్ధజల కేంద్రం వారి సహకారంతోనే అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచినీటి వసతి కల్పించుండు, తాగుతున్నాం కూడా. అర్జునవాడకు 1 కిలోమీటరు దూరం ఉన్నది గ్రామానికి, మీకు చాలా ఇబ్బంది అవుతుందని మేము అడగకుండా మా అవసరాల కొరకు శుద్ధజల కేంద్రం ఇస్తా అని గత సంవత్సరమే చెప్పిర్రు. ఏ రాజకీయం కాకుండా, ఏ పార్టీ తరఫున కాకుండా నేను పుట్టిన గ్రామానికి సేవ చేయాలనే దృక్పథంతో వారికి ఆలోచన వచ్చి మా సంఘం దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఎన్నికల ముందే తెచ్చారు కాదు, ఈ ఎన్నికలు అనుకుంటారు ఎవరన్నా, తర్వాత ఎన్నికల తర్వాత రండి, నేను దానికి ఎంత ఖర్చు అయినా నేనే భరిస్తా అని బాపురావు గారికి చెప్పారు, నాకు చెప్పారు. వారికి ఎంత చేసినా మా గ్రామానికి ఎంతో చేసిండు, వారి రుణం ఎట్లా తీర్చుకున్నాడో.
మన మూడపల్లి గ్రామానికి మూడపల్లి ముద్దుబిడ్డ అయినటువంటి జువ్వాడి సాగర్రావు గారు యొక్క శుద్ధజల కేంద్రాన్ని మనకు బహుకరించారు. అంతేకాకుండా గతంలో మన స్కూల్ విషయంలో కానీ ఊళ్ళే గ్రామ పంచాయతీ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఆ శుద్ధ కేంద్రాన్ని, ఆ నీటి వసతును కానీ ప్రతిది కూడా సాగర్రావు గారే మనకు అందించారు. వారికి మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే వారు మన ఊరి ముద్దుబిడ్డ కాబట్టి ప్రతి విషయంలో కూడా చేదోడు వాదోడుగా ఉండి ఎల్లవేళలా మనకు తోడుగా ఉండి, కాకపోతే వారికి ఒక ఉద్దేశం ఉంటుంది ఏదంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మీరు ఏదైనా ఏర్పాటు చేసుకుంటే నేను మీ వెనుక ఉండి మీకు ప్రతి విషయంలో కూడా ఆర్థిక సహాయం అందిస్తాననే వారి ఒక గొప్ప తలంపుకు మేమందరం కూడా మరి సంతోషంగా సహకరిస్తామని, రాజకీయాలకు అతీతంగా అందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధిలో మేమందరం కూడా ఏకతాటిగా నడుస్తామని మనవి చేస్తూ మా యొక్క గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మా మూడపల్లి గ్రామంలో మా గ్రామం ముద్దుబిడ్డ అయినటువంటి జ్యోతిష్మతి అధినేత సాగర్రావు గారు గతంలో మా గ్రామానికి ఎక్కడ లేక ముందే మా గ్రామానికి ఊరు మీద ఒక వాటర్ ప్లాంట్ అప్పుడు అనిల్ రావు గారి పీరియడ్లో వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు చాలా దూరం అవుతుందనే ఉద్దేశం కొద్దీ మా కాలనీకి సుధా ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. వారికి మా గ్రామస్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము సర్పంచ్ ఉన్నప్పుడు దీనికి సుధా వాటరు గ్రామ పంచాయతీ వాటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ వాటరు సాగర్రావు గారు వాటర్ ప్లాంట్ ఇచ్చిన మేము ఉన్నప్పుడు వాటర్ ప్లాంట్లో ఏ ఇబ్బంది లేకుండా గ్రామస్తులకు ఉచితంగా వాటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సుధా సాగర్రావు గారు మా గ్రామస్తులపై దయించి చిన్న విన్నపం, వారి బృందం తరపున వీడికి వచ్చినందుకు వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు అక్కడ గ్రామంలో సుధా వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయింది, వారిచ్చిందే 15 ఏళ్ల క్రితం వారిచ్చిందే. దాని సుధా వారి ఒక దృష్టించి గ్రామస్తులకు ఊరందరి వాటర్ దాహం తీర్చేది అది. ఇది ఇక్కడ మాకు సపరేట్ గా ఏర్పాటు చేసినందుకు మా కాలనీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దాని సుధా వారి దృష్టించి దాని సుధా పూర్తి స్థాయిలో మరమ్మతు కోసం దాని 20 సంవత్సరాలు అవుతుంది కనుక అది పూర్తిగా చెడిపోయింది. దాని సుధా ఇంకోటి ఇవ్వాలని సాగర్రావు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి మా గ్రామానికి తాగునీటి మినరల్ వాటర్ ప్లాంట్ కొరత తీర్చినందుకు గ్రామస్తులందరి తరఫున.